తన భక్తుల కోసం భగవంతుడు ఎక్కడికైనా వస్తాడు, ఏ రూపంలో అయినా వస్తాడు, వారి ప్రాణాలకి రక్షణగా ఉంటాడు అని సనాతన ధర్మం చెబుతుంది. భగవంతుడి అనంత శక్తిని అర్థం చేసుకోవడం ఎవరి తరం కాదు. నిత్యం ఆలయాలలో ధూప దీప నైవేద్యాలతో, వేద మంత్రాలతో పూజలు చేసి పండితులకి దక్కని దైవదర్శనం సామాన్యులకి దక్కుతుంది. మనస్సుని నాపైన పెట్టి నీ కర్తవ్యాన్ని శ్రద్ధగా చెయ్యు. ఇక జరగాల్సింది దాని ఫలితం సంగతి నేను చూసుకుంటా అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్తాడు. భక్తులు కష్టంలో ఉండి అతన్ని శరణు వేడుకుంటే ఆ మహాదేవుడు వెంటనే సాక్షాత్కరించి కోరికలు తీరుస్తాడు. ఎంతోమంది భక్తుల కోసం కైలాసం నుంచి శంకరుడు ఈ భూలోకానికి దిగివచ్చాడు. అవన్నీ పురాణాల్లో కథలుగా చదువుకున్నాం. మహాశివుడి లీలా విలాసం గురించి ఎన్నో సాక్ష్యాలు కథలుగా జననానుడిలో ఉన్నాయి. అయితే కలియుగంలో ఆ మహాశివుడి సాక్షాత్కారం దొరకటం అంత సాధ్యం కాదు. ఎంతోమంది పరమేశ్వరుడి దర్శనం కోసం పరితపించిపోతూ ఉంటారు. ప్రాపంచిక సుఖాలని త్యజించి సన్యాసులుగా మారిపోయి శివయ్యను వెతుక్కుంటూ వెళ్ళిపోతారు. అఘోరాలుగా కాశీ పుణ్యక్షేత్రంలో గంగానదీ పరివాహ ప్రాంతంలో కనిపిస్తారు. హిమాలయాల్లో ఎంతోమంది మనుషులు తపస్సు చేస్తూ ఉంటారు. ప్రత్యక్షంగా పరోక్షంగా కోట్లాది మంది ఆ మహాశివుడిని ఆరాధిస్తూ అతని సాక్షాత్కారం కోసం పరితపించిపోతున్నారు. అయితే అతి కొద్దిమంది మాత్రమే ఆ పరమశివుడి శక్తి అర్థమవుతుంది, అతని సాక్షాత్కారం దొరుకుతుంది. సాక్షాత్తు ఆ పరమశివుడు యుద్ధభూమిలోకి వచ్చి తనని ఆరాధించిన ఒక సామాన్య భక్తురాలి కోసం పోరాటం చేసిన కథ ఇప్పుడు చెప్పుకుందాం. మధ్యప్రదేశ్లో షాజాపూర్ జిల్లాలో బైద్యనాథ్ అనే మహాశివుడి పుణ్యక్షేత్రం ఉంది. బ్రిటిష్ వారు ఇండియాలో కట్టించిన ఒకే ఒక్క దేవాలయంగా ఇది గుర్తింపు పొంది ఉంది. హిందుత్వాన్ని వ్యతిరేకించి బ్రిటిష్ పాలకులు ఒక్క శివాలయాలని నిర్మించడం ఏమిటి అని అందరికీ ఆశ్చర్యం కలగొచ్చు. అయితే దీనికి ఒక బలమైన కారణముంది. అలాగే ఒక అద్భుతమైన కథ కూడా ఉంది. బ్రిటిష్ ప్రభుత్వంలో కల్నల్గా పనిచేసిన మార్టిన్ తన సొంత డబ్బుతో ఈ ఆలయాన్ని పునర్నిర్మించాడు. బ్రిటిష్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఈ ఆలయానికి ఇవ్వలేదు. పద్దెనిమిది వందల ఎనభైలో అప్పుడే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ క్రమక్రమంగా ఇండియాపై ఆధిపత్యం పెంచుకుని చిన్న చిన్న రాజ్యాలుగా ఉన్న అఖండ భారత ఖండాన్ని తమ చేతుల్లోకి తెచ్చుకున్నారు. మరోవైపు సిపాయిల తిరుగుబాటు తరువాత భారతీయులలో స్వాతంత్ర్య కాంక్ష మెల్లగా పెరుగుతూ వస్తోంది. ప్రజల నుంచి అక్కడక్కడ బ్రిటిష్ వారిపై తిరుగుబాటు వస్తోంది. అలాంటి సమయంలో ఇంగ్లాండ్ నుంచి బ్రిటిష్ ఇండియాకి సైన్యంలో కల్నల్గా మార్టిన్ వచ్చారు. అతను అత్యంత బలశాలి, ధైర్యవంతుడు. ఈ కారణాన్నే బ్రిటిష్ పాలకులు అతన్ని ఏరికోరి ఇండియాకి తీసుకొచ్చి సైన్యంలో కల్నల్ బాధ్యతలుకి అప్పగించారు. అతను తన సైన్యానికి అద్భుతమైన శిక్షణ ఇచ్చిన ఎలాంటి శత్రు సైన్యాన్నైనా ఎదుర్కొనే శక్తివంతమైన టీంగా తయారుచేశారు.
అప్పుడే బ్రిటిష్ ఇండియాలో భాగంగా ఉండే ఆఫ్ఘనిస్తాన్లో ఆంగ్లేయుల సైన్యానికి వ్యతిరేకంగా అక్కడి ముస్లిం రాజులు తిరుగుబాటు జెండా ఎగరవేశారు. ముస్లిం రాజులందరూ ఏకమై వారి సైన్యాన్ని ఒకటి చేసి బ్రిటిష్ వారిపై యుద్ధం ప్రకటించారు. ముస్లిం రాజుల సైన్యం ముందు బ్రిటిష్ సైన్యం చాలా తక్కువగా ఉంది. అప్పటికి అత్యాధునిక ఆయుధాలు బ్రిటిష్ సైన్యం దగ్గర ఉన్నా కూడా ముస్లిం సైన్యంతో పోరాడలేకపోతున్నారు. దీంతో కల్నల్ మార్టిన్ నేతృత్వంలో ఉన్న ఇండియన్ బ్రిటిష్ ఆర్మీ టీంని అక్కడికి బ్రిటిష్ ప్రభుత్వం పంపించింది. వాళ్లంతా ఆఫ్ఘనిస్తాన్ వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తరువాత పఠాన్ల సైన్యంతో యుద్ధానికి ఆరంభమైంది. యుద్ధంలో వారి పోరాటం నిరంతరంగా కొనసాగుతోంది. ఒకరోజు బ్రిటిష్ సైన్యం ఆధిపత్యం చూపిస్తే మరో రోజు పఠాన్ల సైన్యం పైచేయి సాధించేది. అయితే కరుగుగట్టిన పఠాన్ సైన్యం బ్రిటిష్ సైన్యాన్ని ఊచకోత కోయటం మొదలుపెట్టింది. దాంతో వారి బలం తగ్గుతూ పోతోంది. ఇదిలా ఉంటే మార్టిన్ తన భార్యకి అక్కడి యుద్ధ పరిస్థితులను తెలియజేస్తూ ఎప్పటికప్పుడు లేఖలు రాసేవాడు. దానికి కారణం మార్టిన్ ఆమెని ప్రేమించి పెళ్లి చేసుకోవడమే. వారి మధ్య అనుబంధం చాలా బలమైంది. భర్త మార్టిన్ అంటే ఆమెకి పంచప్రాణాలు. అలాంటి భర్త యుద్ధంలో పోరాటానికి వెళ్ళాడు. దీంతో భార్యగా ఆమెకి సహజంగానే భయముంటుంది. అయితే మార్టిన్ నుంచి వచ్చే లేఖలలో బ్రిటిష్ సైన్యం అక్కడి పఠాన్లపై విజయం సాధించబోతోందని, తొందరలోనే అది జరుగుతుందని మార్టిన్ పేర్కొన్నారు. మార్టిన్ నుంచి చివరగా ఆమెకు వచ్చిన లేఖలో పఠాన్లు చాలా ప్రమాదకరంగా ఉన్నానని, వారి బలం ముందు బ్రిటిష్ సైన్యం నిలబడలేకపోతుందని తెలియచేస్తాడు. దీంతో మార్టిన్ భార్య కొంత ఆందోళనకు గురవుతుంది. ఇక ఆ తర్వాత మార్టిన్ నుంచి భార్యకి లేఖలు రావడం ఆగిపోయాయి. దీంతో ఆమె మనసు ఆందోళనకు గురైంది. ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతుంది. మరోవైపు పఠాన్లు బ్రిటిష్ సైన్యాన్ని కకావికలం చేస్తున్నారు. దీంతో వారు తమ ప్రాణాలకి రక్షించుకోటానికి తలోదిక్కుకి పారిపోయారు. బ్రిటిష్ సైన్యం సమూహాలుగా విడిపోయి దొరికిన ప్రదేశాల్లో తలదాచుకునేవారు. పఠాన్లు సంపూర్ణ ఆధిపత్యం కోసం ఇంకా తమ యుద్ధాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇండియాలో మార్టిన్ భార్య కూడా తన భర్త ప్రాణాలతో లేడని నిర్ణయానికి వచ్చేసింది. దీంతో ఆ దుఃఖాన్ని ఆపుకోటానికి గుర్రంపై అలా ఎంత దూరమో వెళుతున్నానో తెలియకుండానే ప్రయాణించింది. ఇక ఆమె వెళ్లే దారిలో శిథిలావస్థలో ఉన్న బైద్యనాథ్ ఆలయం ఉంది. ఆలయంలో నిత్యం పూజలు జరిగేవి. అలాగే వేదమంత్రోచ్చారణతో ఉదయం సాయంత్రం చీకటి పడే సమయంలో పూజలు చేసేవారు. ఆమె అక్కడ జరిగే పూజలని ప్రతిరోజు చూస్తూ ఉండేది. అయితే మొదటిసారి ఎందుకో ఆలయం నుంచి వినిపిస్తున్న ఓం నమశివాయ అనే మంత్రం, శంఖనాదం ఆమెని ఆకర్షించాయి. దీంతో గుర్రం దిగి ఆలయంలోకి వెళ్ళింది. మొదటిసారి ఒక బ్రిటిష్ మహిళ ఆలయంలోకి రావటంతో అక్కడ ఉన్న అందరూ వింతగా చూడటం మొదలుపెట్టారు. అయితే వారి చూపులని ఆమె పట్టించుకోకుండా నేరుగా వెళ్లి మహాశివుణ్ణి దర్శించుకుంది. గర్భగుడిలో శివయ్యని చూడగానే ఏదో తెలియని తన్మయత్వానికి లోనైంది.
క్రిస్టియన్ అయిన ఆమె ఆ క్షణం తన మత విశ్వాసాలు పక్కన పెట్టి శివుడిని ప్రత్యక్షంగా చూస్తూ తెలియని భావోద్వేగానికి గురైంది. అనంతరం అక్కడ వినిపిస్తున్న ఓం నమః శివాయ అనే మంత్రం ఆమెకి మానసిక ప్రశాంతతను కలిగించింది. దీంతో ఆలయం బయట ఆమె అలా చాలాసేపు కూర్చొని ఉంది. ఆలయంలో భక్తులు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. మార్టిన్ భార్య మాత్రం అక్కడే కూర్చొనుంది. ఆలయం మూసివేసే సమయం కావటంతో పూజారి కూడా వెళ్ళిపోవడానికి సిద్ధమై గర్భగుడి ద్వారాలు మూసి బయటికి వచ్చారు. ఆలయం మండపంలో కూర్చున్న మార్టిన్ భార్యను చూసి, మహాతల్లి, ఎప్పుడూ ఆలయంలో అడుగుపెట్టని మీరు మొదటిసారి ఇక్కడికి వచ్చారు. చాలాసేపటి నుంచి ఆలయంలోనే ఉన్నారు. ఏదో కష్టంలో ఉన్నారని అర్థమవుతోంది. అదేంటో చెప్పగలరా తల్లి అని అడుగుతాడు. దాంతో మార్టిన్ భార్య జరిగిన వృత్తాంతమంతా చెబుతుంది. తన భర్త యుద్ధంలో ఉన్నాడని, అతని నుంచి ఎలాంటి క్షేమ సమాచారం రాలేదని, పఠాన్లు చాలా క్రూరంగా తమని వెంటాడుతున్నారని చివరిలో లేఖలో పేర్కొన్నారు. అతని మరణంతోనే తన జీవితం కూడా ముగిసిపోతుందని అంటుంది. ఓవైపు మనసంతా అల్లకల్లోలంగా ఉన్నా ఏదో ఒక మూల ఇంకా చిన్న నమ్మకం, అతను నాకోసం తిరిగి వస్తాడని, కాని అది సాధ్యం కాదని మరోవైపు అంతరాత్మ చెబుతోంది. ఈ ఆలోచనలు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు అని తన మనసులోని ఆవేదనని పూజారితో పంచుకుంటుంది. అంతా విన్న పూజారి ఆమె వైపు చూస్తూ, అమ్మా, అంతా పరమేశ్వరుడిపై భారం వేయు. ఓం నమఃశివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని పదకొండు రోజులపాటు నిష్ఠతో జపించండి. మీ కోరికని మహాదేవుడితో పంచుకోండి. అది కూడా మీకు నమ్మకముంటేనే. ఎందుకంటే ఇక్కడి శివయ్య సాక్షాత్తు ఆ రావణుడికి వరాన్నిచ్చినవాడు. మీ కోరికని కూడా కాదనడు. ఖచ్చితంగా ఆ స్వామి అనుగ్రహం ఏదో ఒక రూపంలో దొరుకుతుంది. ఆ మహాశివుడికి తన భక్తులంటే చాలా ఇష్టం. దానికోసం ఏమైనా చేస్తారు అని చెబుతాడు.
పూజారి ఆమెకి సాంత్వన కలిగించడం కోసం దేవుడి గురించి మంచి మాటలు చెప్పి ఆమెని మామూలు స్థితికి తీసుకొస్తే చాలానన్న ఉద్దేశంతోనే అలా చెప్పారు. కానీ పూజారి మాటలు మార్టిన్ భార్యకి ఏదో తెలియని ధైర్యాన్ని కలిగించాయి. ఈ క్షణం తన భర్తని తాను ఎలాగూ రక్షించుకోలేను అనే విషయం ఆమెకి తెలుసు. అయితే ఒక చిన్న ఆశతో పూజారి చెప్పినట్లు చివరి ప్రయత్నం ఆ శివయ్యపై భారం వేసి కోరుకుందామనుకుంటుంది. ఒకవేళ పూజారి చెప్పిన మాటలు నిజమైతే, నిజంగా మహాదేవుడు తన శరణు వింటే, తన భర్త తన కోసం తిరిగి వస్తే ఆ ఆలోచనే తనకి ఎంతో ఆనందాన్నిస్తుంది. దీంతో వెంటనే రెండు చేతులు జోడించి మహాశివుణ్ణి మనసులో ఆరాధించింది. తన భర్త క్షేమంగా ఇంటికి తిరిగి వస్తే ఇక జీవితాంతం మిమ్మల్ని పూజిస్తాను, అలాగే శిథిలమైన ఈ ఆలయాన్ని తిరిగి నిర్మిస్తాను అని వేడుకుంటుంది. తర్వాత ఆమె అక్కడ్నుంచి తన అంతఃపురానికి వెళ్ళిపోతుంది. తర్వాత ఆమె పూజారి చెప్పినట్లే పదకొండు రోజులపాటు నిష్ఠతో ప్రతిరోజూ శివపంచాక్షరీ మంత్రాన్ని పఠిస్తుంది. ఆ మంత్రాన్ని పఠించే సమయంలో ఆమెకి తెలియకుండానే ఉపవాసం ఉంటుంది. ఆ మంత్రాన్ని అలా జపిస్తూ ఆమె మనసు నిండా ఏదో తెలియని ప్రశాంతత ఆవహిస్తుంది. అలాగే సాక్షాత్తు శివ సాక్షాత్కారం జరిగినట్లు ఆమె మనసు కనిపించేది. దీంతో ఆమె మరింత నిష్ఠతో మంత్రపఠనం చేసేది. ఆమె మంత్రం పఠనం చేసిన సమయంలోనే పదకొండవ రోజు మహాశివరాత్రి పర్వదినం వస్తుంది. ఆ రోజు తెలియకుండానే ఆమె జాగరణ కూడా తెల్లవారే వరకు ఉంటుంది.
పదకొండవ రోజు మంత్రం పఠనం పూర్తయిన తర్వాత ఆమె వేకువజామున స్నానమాచరించి ప్రశాంతంగా కూర్చొని ఉంది. అప్పుడే ఆమెకి ఒక లేఖ భర్త మార్టిన్ నుంచి వచ్చింది. ఆ లేఖ వార్త వినగానే ఆమె ఆనందానికి అవధుల్లేవు. వెంటనే ఆ లేఖ అందుకుని దానిని చదవడం మొదలుపెట్టింది. డియర్ లూసీ, నేనిక్కడ క్షేమంగానే ఉన్నాను. మీరు అక్కడ క్షేమమని భావిస్తున్నాను. యుద్ధం ముగిసింది. బ్రిటిష్ సైన్యం విజయం సాధించింది. త్వరలో మేము ఇండియాకి తిరిగి వస్తాము. అయితే బ్రిటిష్ సైన్యం విజయం సాధించింది అని చెప్పడం కంటే సాధించేలా ఒక భారతీయ సన్యాసి చేశాడని ఒప్పుకోక తప్పదు అనే మాట చెప్పగానే ఆమె ఆశ్చర్యానికి గురవుతుంది. అవును, నేను చెప్పేది వాస్తవం. ఇండియాలో చాలామంది సన్యాసులు ఆ గంగాతీరంలో బట్టలు లేకుండా ఒంటినిండా విభూది రాసుకుని ఉంటే చూసి అపహాస్యం చేసేవాణ్ణి. అది ఎంత తప్పో నాకిప్పుడు అర్థమైంది. వాళ్లల్లో ఏదో శక్తి దాగి ఉంది. వాళ్ల గురించి కథలు కథలుగా విన్నాను. సూక్ష్మ శరీరాన్ని ధరించి ఎక్కడికి వెళ్లాలంటే అక్కడికి వారు వెళ్ళిపోగలరని విన్నాను. అది ఇప్పుడు నిజమే అనిపిస్తుంది. అయితే నేను చూసిన వ్యక్తి అందరిలాంటి భారతీయ సన్యాసైతే కాదు. అతని రూపం, అతని ఆహార్యం, అతని దేహం అన్నీ కూడా చాలా వింతగా ఉన్నాయి. సుమారు పదకొండు అడుగుల ఎత్తు ఉంటాడు. అంత ఎత్తైన మనుషులు నేను ఎప్పుడూ ఇండియాలో చూడలేదు. అలాగే ఒంటినిండా విభూతి పూసుకొని, చేతిలో త్రిశూలంలాగా, చర్మానికి పులి చర్మాన్ని కప్పుకొని వింతగొలిపే విధంగా ఉన్నారు. పఠాన్ల సైన్యం మమ్మల్ని చుట్టుముట్టింది. అదే సమయంలో హఠాత్తుగా త్రిశూలం చేత పట్టుకుని ఆ వ్యక్తి అక్కడికి వచ్చారు. మాకు అడ్డుగా నిలబడి పఠాన్ వైపు అతను చూస్తూ ఉన్నాడు. అతని రూపం చూసి ముందుగా వారు కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. తరువాత తుపాకులు ఎక్కుబెట్టి గుళ్లవర్షం కురిపించారు. అవేవీ అతనిని కనీసం తాకడం లేదు. అతను స్థిరంగా అలాగే నిలబడి ఉన్నారు. అతను ఉన్న ప్రాంతంలో తేజస్సు ఒక వలయంలా కనిపించింది. ఇక పఠాన్లు అతనిపై కత్తులతో విరుచుకుపడ్డారు. ఇక ఆ సన్యాసి త్రిశూలంతో పఠాన్ల సైన్యాన్ని కకావికలం విచారు. ఏ ఒక్కరూ అతని ధాటిని తట్టుకోలేకపోతున్నారు. ఇక ఒక్కొక్కరిగా పఠాన్లు నేలకూలుతున్నారు. ఇన్ని వేల మంది బ్రిటిష్ సైన్యం ఉండి కూడా చెయ్యలేని పనిని కేవలం ఒక్కడిగా ఉన్న అతను చేస్తున్నాడు. అతని పోరాటానికి పఠాన్ల సైన్యం అక్కడ్నుంచి భయంతో పారిపోవడం కనిపించింది. అతన్ని చూడగానే ఒక భారతీయ సన్యాసిలో ఇంత శక్తి ఉందా అనిపించింది. అక్కడ మరో ఆసక్తికరమైన దృశ్యం కనిపించింది. పఠాన్ల సైన్యం అక్కడ్నుంచి పారిపోయిన అనంతరం ఆ సన్యాసి అక్కడ్నుంచి నడుచుకుంటూ కొండలవైపు వెళుతున్నాడు. అతన్ని అనుసరిస్తూ వందలాది సర్పాలు కనిపించాయి. కాని అవి అతన్ని అనుసరిస్తున్నట్లు తప్ప అతని మీద దాడి చేయడానికి వచ్చినట్లు లేవు. అయినా ఎక్కడో భారతదేశంలో ఉండే ఒక సన్యాసి ఇక్కడ మాకోసం పోరాటం చేయడం మాకిప్పటికీ నమ్మాలనిపించడం లేదు. అయితే అతని దయవల్ల ఈరోజు చాలామంది బ్రిటిష్ సైన్యం ప్రాణాలతో బయటపడ్డాయని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఇండియా వస్తే వెంటనే కాశీ వెళ్ళి అక్కడ ఆ సన్యాసి కనిపిస్తే వెంటనే thanks చెప్పుకోవాలి. కానీ మాకోసం ఇంత పోరాటం చేసిన అతని రూపాన్ని మాత్రం నేను చూడలేకపోయానని మార్టిన్ తన లేఖలో రాసుకొచ్చాడు. ఇక ఇదంతా చదివిన మార్టిన్ భార్య తీవ్ర ఉద్వేగానికి లోనైంది. వెంటనే బైద్యనాథ్ ఆలయానికి వెళ్లి అక్కడ మహాశివుణ్ణి ఆరాధించింది. తన కోరికని నెరవేర్చిన ఆ కైలాసనాథుడి శరణు వేడుకుంది. తనకి పంచాక్షరీ మంత్రం గురించి చెప్పిన పూజారిని కలిసి తన భర్త నుంచి వచ్చిన లేఖని, ఆ లేఖలో తమ భర్త మార్టిన్ రాసిన విషయాల్ని పూసగుచ్చినట్లు చెప్పింది. ఆమె మాటలు విన్న పూజారి కూడా తీవ్ర భావోద్వేగానికి లోనై, ఎన్నో ఏళ్లుగా పూజలు చేసిన ఆ పరమశివుడి అనుగ్రహం ఈ స్థాయిలో మాకు దొరకలేదు. మాంగళ్యం కాపాడడం కోసం త్రిశూలధారి అయిన ముక్కండి యుద్ధరంగంలోకి వెళ్లడం చాలా గొప్ప విషయం. మీరు ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుని ఉంటారు. అందుకే మహాశివుడి అనుగ్రహపాత్రులయ్యారు. నిజంగా ఇది నమ్మశక్యంగా లేదు. కాని ఈ భర్తకి ఆ పరమేశ్వరుడి లీలావిలాసం, అతని రూపం సాక్షాత్తూ చూసే అదృష్టం లభించింది అని చెబుతాడు. దానికి మార్టిన్ భార్య కూడా సంతోషించి, అతి త్వరలో తన భర్త మార్టిన్తో కలిసి మళ్లీ ఈ ఆలయానికి నేను వస్తాను, ఆ పరమేశ్వరుని దర్శించుకుంటాను, అలాగే మొక్కులు చెల్లిస్తాను అని చెబుతుంది. కొంతకాలానికి మార్టిన్ ఇండియా తిరిగి వస్తారు. ఇక జరిగిన వృత్తాంతమంతా ఆమె తన భర్తకి చెబుతుంది. ఆమె మాటలు విన్న మార్టిన్ ఆశ్చర్యానికి గురవుతాడు. నిజంగా నువ్వు చెప్పే విషయాలు ఆశ్చర్యానికి, అలాగే ఏదో తెలియని భావోద్వేగానికి గురవుతున్నాయి. ఇండియన్స్ ఆ పరమేశ్వరుని దర్శనం కోసం తపస్సులు చేస్తారని విన్నాను. కానీ ఏమీ చేయకుండానే నాకు ఆయన దర్శన భాగ్యం లభించింది. నేను నిజంగా చాలా అదృష్టవంతుణ్ణి అని చెప్తాడు. తక్షణమే మనం ఆ ఆలయానికి వెళ్దాము, మన దగ్గర డబ్బు మొత్తం తీసుకో అని ప్యాక్ చెయ్యని చెబుతాడు. ఆమె భర్త చెప్పినట్లునే చేస్తుంది. ఇద్దరూ బైద్యనాథ్ ఆలయానికి వెళ్తారు. అక్కడ పరమేశ్వరుణ్ణి మార్టిన్ కూడా దర్శించుకుంటాడు. తర్వాత శాస్త్రోక్తంగా సనాతన ధర్మంలోకి తమ విశ్వాసాన్ని మార్చుకుంటారు. అలాగే ఆ ఆలయం పునర్నిర్మాణానికి తాము తీసుకువచ్చిన డబ్బు మొత్తం ఇస్తారు. అది సుమారు పదిహేను వేల రూపాయలు ఉంటుంది. ఆ డబ్బుతో ఆ ఆలయాన్ని తిరిగి నిర్మించి మార్టిన్ దంపతుల చేతుల మీదుగానే ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఇక మార్టిన్తో పాటు ఆ యుద్ధంలో పాల్గొన్న తన సైన్యం కూడా సాక్షాత్తు ఆ పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షంగా చూడటంతో వారందరూ తమ విశ్వాసాన్ని సనాతన ధర్మంలోకి మార్చుకుంటారు. అలా బ్రిటిష్ కల్నలైన మార్టిన్ దంపతుల చరిత్ర ఆ ఆలయ శిలాఫలకాలపై ఇప్పటికీ పదిలంగా ఉంది. బ్రిటిష్ వారు కట్టిన ఆలయంలో బైద్యనాథ్ చరిత్రలో నిలిచిపోయింది. ఇక అక్కడి కల్నల్ మార్టిన్ దంపతులకు పుట్టిన బిడ్డకు పరమేశ్వర్ అని పేరు పెట్టారు. అలాగే వారి పేర్లను కూడా మార్టిన్ బైద్యనాథ్, పార్వతీ మార్టిన్ అని మార్చుకున్నారు. తర్వాత తమ కుమారుడు పరమేశ్వర్ మార్టిన్ అని పేర్కొన్నారు. కొంతకాలానికి వారు ఇంగ్లాండ్ వెళ్లిపోయారు. అక్కడ వారి ఇంట్లో శివుడి విగ్రహాన్ని పెట్టుకుని పూజించడం మొదలుపెట్టారు. తర్వాత కాలంలో ఇంగ్లాండ్లో వారి కుమారుడు కూడా భారతీయ సనాతన గ్రంథాల్ని అవపోసన చేసి అక్కడ సనాతన ధర్మ మార్గాన్ని చేరవేయడం మొదలుపెట్టారు. ఇప్పటికీ మార్టిన్ పరంపర వారి ఇంటి కులదైవంగా బైద్యనాథుడి ఆరాధిస్తారని, అప్పుడప్పుడు సామాన్య భక్తులుగా వచ్చి దర్శించుకుని వెళ్తారని అక్కడి ప్రజలు చెప్తున్న మాట. భగవంతుడితో భక్తులకి ఉన్న అనుబంధానికి సంబంధించిన కథలు మన ఇతిహాసాలలో ఉంటాయి. అయితే వాటిని పురాణాలుగానే అందరూ చూస్తారు. అవి నిజంగా జరిగాయి అని సనాతన ధర్మాన్ని అనుసరించేవారు నమ్ముతారు తప్ప అందరూ నమ్మరు. కానీ బైద్యనాథ్ ఆలయ గోడల శిలాఫలకాలపై ఉన్న మార్టిన్ దంపతుల నిజజీవిత అనుభవాలు ఇప్పటికీ ఒక చరిత్రగా ఉన్నాయి. బైద్యనాథ్ ఆలయం ఉన్న జిల్లాలో కథలుగా ఈ చరిత్రని బైద్యనాథుడి మహిమల్ని కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇక మహాశివుడి ద్వాదశ జ్యోతిర్లింగాలలో బైద్యనాథ్ ఆలయం కూడా ఒకటి. ఇక్కడి ఆలయంలో పరమేశ్వరుడు స్వయంభూగా వెలిశాడు. ద్వాపరయుగంలో రావణాసురుడు పరమశివుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. ఆ సమయంలో తన పది శిరస్సుల్ని ఖండించుకుని తనకి నైవేద్యంగా సమర్పిస్తాడు. ఆ సమయంలో ఆ మహాదేవుడు ప్రత్యక్షమయ్యి సాక్షాత్తు వైద్యుడుగా మారి రావణుడి పది తలల్ని అతికిస్తాడు.
ఈ కారణంగా ఇక్కడి స్వామివారిని వైద్యనాథుడు అని కూడా పిలుస్తారు. అలాగే రావణుడి తపస్సుకు మెచ్చి ఆ మహాదేవుడు అతనికి వరాన్ని ఇచ్చిందిక్కడే అని స్థలపురాణం చెబుతుంది. ఈ ముల్లోకాలలో దేవదానవులు ఎవరి చేతిలో తనకి చావులేని వరాన్ని లంకేశుడు కోరుకుంటాడు. తన తపస్సుకు మెచ్చిన వైద్యనాథుడిగా మారిన పరమశివుడు రావణుడికి వరాన్నిస్తాడు. అయితే ఒక మానవుడి చేతిలో నీకు మరణం ఉంటుంది అని కూడా చెబుతాడు. దానికి రావణుడు గర్వంతో బలహీనులైన మానవులు నన్ను ఏం చేయలేరు అని అనుకుంటూ అలాగే అంటాడు. ఆ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకుని శ్రీ మహావిష్ణువు రామావతారంలో ఒక మానవుడిగా అవతరించి రావణుణ్ణి సంహరిస్తాడు. అలా రావణ సంహారానికి శ్రీరాముడి పుట్టుకకు బైద్యనాథ్ ఆలయంలోనే బీజం పడిందని అక్కడి చరిత్ర చెబుతుంది. అలాగే బ్రిటిష్ వారి తరపున యుద్ధం చేసిన దేవుడిగా ఈ బైద్యనాథుడికి గుర్తింపు లభించింది. ఇక దక్ష ప్రజాపతి యజ్ఞం సమయంలో సతీదేవి తనను తాను ఆహుతి చేసుకున్న సందర్భంలో ఆమె గుండె ఈ ప్రదేశంలో పడింది. ఈ కారణంగా ఈ ఆలయం ఉన్న ప్రాంతాన్ని హర్దాయిత అని పిలుస్తారు. ఇక్కడ సతీదేవి జయదుర్గగా కొలువై ఉంది. ఈ బైద్యనాథుడి లీలావిలాసం గురించి అక్కడ కథలు కథలుగా చెప్పుకుంటారు. పాశ్చాత్యులు కూడా ఇక్కడి మహాదేవుని దర్శించుకుంటారు. ఇంత మణిమాన్వితమైన శక్తి కలిగిన దేవాలయం కాబట్టి చరిత్రలో దీనికి ఒక అధ్యాయం ఏర్పడింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఆధ్యాత్మిక చైతన్య భక్తితత్వ కథల్ని మీ ముందుకు తీసుకుని వస్తాను.